Palakurthi M L A Yasaswini Reddy మేడంకు వచ్చినంత గోస ఈ దునియాల ఏ పగోనికి పాలకునికి ఎవ్వలకు కూడా రావద్దు పోన్రి. ఎందుకే అంటే ప్రతిపక్ష పార్టీ లీడర్లు కామన్ పబ్లిక్ తిరగబడుతున్నారు అనుకుంటే ఇప్పుడు ఏకంగా వాళ్ళ షే పార్టీ లీడర్లే ఎమ్మెల్యే మేడంకు డైరెక్ట్ వార్నింగ్లు ఇచ్చే కాడికి వచ్చిందట. ఎంత పరిశానో చూడుండ్రి.
ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్ని ఇస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదన్నా లోపాయి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడతాం.
ఇన్నరా ఇట్లా దేవరుప్పల మండలంలో ఉన్న రైతు వేదికల రైతులకు ఇత్తనాలు ఇస్తున్న కార్యంలో పిఏసిఎస్ డైరెక్టర్ కృష్ణసార్ ఇట్లా షేయి పార్టీ ఎమ్మెల్యే అయినా ఊకునేదే లేదు అనగానే ఇట్లా ఎమ్మెల్యే మేడం కురిసెలకెళ్ళి లేచిపోయేందుకు చూసుకుంటా మాట్లాడు బంధు పెట్టుండ్రని చెప్పంగానే లొల్లిసురు అయింది. చూసిన ఇట్లా నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటా గల్లాలు గల్లాలు పట్టుకొని షేయి పార్టీ లీడర్లే ఇట్లా పొట్టు పొట్టు కొట్టుకొని మోపయ్యరట. అమ్మ MLA Yasaswini Reddy మేడము, మీ ఏలుబడి ఎట్లున్నదంటే పాలకుర్తిలో ప్రతిపక్ష పార్టీలే కాదు అధికార పార్టీ నాయకులు కూడా మీకు అడ్డం తిరిగే పని చేస్తుండ్రంటే మీ ఏలుబడి ఎట్లున్నదో అందరికీ అర్థమవుతున్నది. మొదలు మీ నియోజకవర్గంలో పబ్లిక్ బాధలు పట్టించుకుంటే ఎంతో కొంత ఇలువ ఉండేటట్టున్నది. లేకుంటే మీ అత్త ఝాన్సీ మేడం పతారా మీ పతారా ఏం లేకుండా పోయే కాడికి వస్తుంది. ఆడదాకా రాకముందే అందరికి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుండ్రి, మంచి ఎమ్మెల్యే అనిపించుకోండి మేడం అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.